హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha సిపిఎం ఆధ్వర్యంలో 24వ మహాసభల కార్యక్రమం పోస్టర్ లాంచ్, మరెన్నో విషయాలు మీడియాతో. ఈ నెల 28, 29 తేదీల్లో పెందుర్తిలో ఈ మహాసభలు జరుగుతాయండి మీడియాతో.
24వ మహాసభలు ఈ నెల 28, 29 తేదీల్లో పెందుర్తిలో జరగనున్నాయి. ఈ మహాసభలకి జిల్లా నలుమూలల నుంచి 400 మంది ప్రతినిధులు హాజరవుతారు. 28న ఉదయం 10 గంటలకి పెందుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి మహాప్రదర్శన జరుగుతుంది. అనంతరం బహిరంగ సభ జరుగుతుంది. ఈ ప్రదర్శన బహిరంగ సభలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు పాల్గొంటారు. ఆయనతో పాటు రాష్ట్ర కార్యదర్శి సభ్యులు కె లోకనాథం, పార్టీ సీనియర్ నాయకులు సిహెచ్ నరసింహరావు, పూర్వ ఎమ్మెల్సీ ఎంవిఎస్ శర్మ, ముఖ్య నాయకులంతా కూడా ఈ ప్రదర్శన బహిరంగ సభలో పాల్గొంటారు. విశాఖపట్నం ప్రజానీకం ఈ మహాసభను విజయవంతం చేయడం కోసం, అదేవిధంగా ప్రదర్శన బహిరంగ సభలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మహాసభలో గత 3 సంవత్సరాల కాలంలో సిపిఎం పార్టీ ఈ విశాఖ జిల్లా అభివృద్ధి కోసం
హలో.
కార్మికులు, ప్రజలు, మహిళలు, రైతులు, వ్యవసాయ కార్మికులు, యువత, ప్రభుత్వ రంగ పరిరక్షణ,
హలో. హలో. చెప్పండి.
దళితులు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సమస్యల మీద చేసిన ఉద్యమాల్ని
చెప్పు. ఓకే, మళ్ళీ చేస్తాను చూడు.
సంపూర్ణంగా సమీక్షించి రాబోయే 3 సంవత్సరాల కాలంలో ప్రజా ఉద్యమాలకి దిశానిర్దేశం ఈ మహాసభ చేస్తుంది.
నేను చేస్తాను.
దానికి అనుగుణమైనటువంటి తీర్మానాలు ఈ మహాసభలో తీసుకుంటాం. గత 3 సంవత్సరాల కాలంలో ప్రధానంగా విశాఖపట్నంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం, ప్రభుత్వ రంగ రక్షణ కోసం సిపిఎం పార్టీ చిత్తశుద్ధితో కృషి చేసింది. కార్మికవర్గాన్ని, మొత్తం అన్ని తరగతుల ప్రజానీకాన్ని ఉద్యమంలో భాగస్వామ్యం చేయడం ద్వారా
చెప్పు.
కేంద్ర ప్రభుత్వం ఈ స్టీల్ ప్లాంట్ అమ్మకుండా నిర్వహించే దానిలో కీలకమైన పాత్ర పోషించింది సిపిఎం పార్టీ.
అదేవిధంగా గత ప్రభుత్వం యూజర్ ఛార్జీల పేరు మీద చెత్త పన్ను వసూలు చేయడానికి పూనుకుంటే దీనికి వ్యతిరేకంగా కార్పొరేషన్ లోపల బయట అనేక ప్రజా ఉద్యమాలు నిర్వహించి ఎన్నికల్లో దీన్ని రాజకీయ ఎజెండాగా చేసి ఈ ప్రభుత్వం వచ్చాక చెత్త పన్ను రద్దు చేయించడంలో సిపిఎం పార్టీ విశేష పాత్ర పోషించింది. ఆ విధంగా ప్రజల మీద భారాలు పడకుండా ఆపగలిగింది. విలువ ఆధారిత పన్నుకు వ్యతిరేకంగా పోట్లాడుతున్నాం. పర్యావరణాన్ని గత ప్రభుత్వం ఋషికొండల్ని, దాంతోపాటు ఎర్రమట్టి దెబ్బలు వీళ్ళు ధ్వంసం చేయడం ద్వారా పర్యావరణాన్ని నష్టం చేస్తుంటే దానికి వ్యతిరేకంగా పోట్లాడడం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కుసులు వాడకుండా ధ్వంసం చేయడం కోసం పూనుకుంటే వాటిని నివారించాం. ఆ విధంగా పర్యావరణాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడంలో సిపిఎం పార్టీ చిత్తశుద్ధితో కృషి చేస్తూ ఉంది. ఈ అంశాలన్నింటి మీద ఈ మహాసభ చర్చిస్తుంది. రాబోయే కాలంలో ప్రజల మీద మరిన్ని భారాలు పడే ప్రమాదం ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, పార్టీలు మారుతున్నాయి, నేతలు మారుతున్నారు, కానీ వాళ్ళ విధానాలు మారడం లేదు. సామాన్యుల్ని, మధ్యతరగతి ప్రజానీకాన్ని, కార్మికుల్ని, కష్టజీవుల్ని, రైతుల్ని కడగండ్ల పాలు చేసి అదానీ, అంబానీ వంటి కార్పొరేట్ శక్తులకి దేశ సంపదను కొల్లగొట్టేటువంటి విధానాల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తూ ఉన్నాయి. దానిలో భాగంగానే రైతులకి పంటలు గిట్టుబాటు ధరలు ఇవ్వడం లేదు. కార్మికులు అనేక త్యాగాలు చేసుకుని సాధించుకున్న కార్మిక చట్టాలని యజమానుల కొరకు మార్చి ఉన్న హక్కుల్ని హరిస్తూ ఉన్నారు. ప్రజల సంపద అయినటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు, కార్పొరేట్లు కట్టబెడతా ఉన్నారు. అలాగే విలువ ఆధారిత పన్ను రూపంలో ప్రజల మీద పెద్ద ఎత్తున భారాలు వేస్తున్నారు. ప్రతి సంవత్సరం 15% పెంచుతూ ఉన్నారు. ఇప్పటికీ గాజువాక ఇనాం భూ సమస్య కానీ, సింహాచలం పంచగ్రామాల సమస్య కానీ, భూ సమస్య కానీ పరిష్కారం చేయకుండా కాలయాపన చేస్తున్నారు. గతంలో ప్రజలకు ఇచ్చిన పట్టాలు ఏవైతే ఉన్నాయో పట్టాలని రిజిస్ట్రేషన్ చేయడం లేదు. ఇల్లు లేని పేదలు ఈ విశాఖలో దాదాపు 60,000 మంది ఉన్నారు. వాళ్ళకి ఇల్లు స్థలాలు అంతవరకు కూడా కేటాయించడం లేదు. ఇలా అనేక సమస్యలు ఇప్పటికీ విశాఖ ప్రజానీకం ఎదుర్కొంటూ ఉన్నారు. కార్మికులు కార్మిక చట్టాలు లేక, కనీస వేతనాలు, కనీస హక్కులు లేకుండా అసంఘటిత కార్మికులు కష్టాలు పడుతూ ఉంటే, ఉన్న కార్మిక చట్టాలు సక్రమంగా అమలు కాక ఇతర కార్మికవర్గం అష్టకష్టాలు పడే పరిస్థితి ఈరోజు ఉన్నది. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో రాబోయే కాలంలో మరిన్ని ప్రజా ఉద్యమాలు నిర్వహించడం ద్వారా విశాఖపట్నం ప్రజానీకానికి అవసరమైనటువంటి రక్షణ చర్యలు చేపట్టాలని సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. దీంతో కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో పేర్కొన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఉత్తరాంధ్ర ప్రత్యేక ప్యాకేజీ, విశాఖ కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోను, వాల్తేరు డివిజన్తో కూడుకున్నటువంటి రైల్వే జోన్ ఏర్పాటు, అలాగే మెట్రో రైలు, ఇవన్నీ మనం చూస్తున్నాం. కాగితాలు గత 4-5 సంవత్సరాల నుంచి కాగితాలకు పరిమితం అవుతున్నాయి, ఆచరణ నోచుకోవట్లేదు. ప్రభుత్వాలు మారినప్పుడు ప్రకటన చేస్తున్నారు, రైల్వే జోన్ ఇస్తున్నాం, రైలుకి మెట్రో రైలు.